Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని తాళ్లరేవు మండలం కోరంగ పంచాయతీ సీతారామపురంలో Reliance Dhirubhai Ambani Early Intervention Uma Educational and Technical Society ఆధ్వర్యంలో ధీరుభాయ్ అంబానీ తొంభై నాలుగవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. సెంటర్ ఇన్ఛార్జ్ ఎంజే గోపాలరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి తాళ్లరేవు తహసీల్దార్ Pitani Trinatharao, Reliance general manager Subrahmanyam ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను అలరించాయి. అనంతరం కేక్ కట్ చేసి దివ్యాంగులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో doctor K Srikanth, S M Stephen తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు త్రినాథరావు గారు.
కారణమైనటువంటి మా సోదరులు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా ఇలాగా సేవా దృక్పథంతో పనిచేసే.
సోదరుడు మన మండల రెవెన్యూ ఆఫీసర్ త్రినాథ్ గారికి సాటిస్ఫై చేసి చేస్తారు. ఒక రెవెన్యూ ఆఫీసర్.
కాబట్టి చక్కని మెసేజ్ ఇచ్చారు. పేరెంట్స్ కూడా తమ ఒపీనియన్స్ తెలియజేశారు, తమ పిల్లలు ఈ సెంటర్కి రాకముందు. అలాగే ఫిజియోథెరపీ నుండి కూడా ఒక పేషెంట్.
పాస్ అవడం జరిగింది. అలాగే ఇంటర్మీడియట్ కూడా ఇక్కడ చదువుకున్న పిల్లల్ని మన ఇంక్లూజింగ్ చేసి ఆ.
నమస్తే అండి, నా పేరు కె శ్రీకాంత్. నేను ఇక్కడ సీనియర్ ఫిజియోథెరపిస్ట్ కింద వర్క్ చేస్తున్నాను. మన తాళ్లరేవు, కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో ఫిజియోథెరపీకి వచ్చే పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. సో అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.